అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేష రాశి వారికి మార్చి పన్నెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా మీ జన్మల నాటి శత్రువు ఎవరు, వాళ్ళు మీ పనులను ఎలా చెడగొడుతున్నారు, మీ జీవితం ఎందుకు నెగిటివ్ అయిపోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇటీవల మీరు గమనించి ఉంటారు, చివరి నిమిషంలో ఏదైనా పని తప్పిపోవడం, అనుకోకుండా బ్యాడ్ న్యూస్ రావడం, కొంతమంది వ్యక్తుల వల్ల జీవితంలో అడ్డంకులు ఎదురవ్వడం, ఇవన్నీ ఒక ఉద్దేశంతో జరుగుతున్నాయని మీకు తెలుసా? ఇది మీ శత్రువుల ప్రయత్నం కావచ్చు, లేదా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం కావచ్చు. కాబట్టి మీకు ఎంతటి పనులున్నా కొన్ని నిమిషాలు కేటాయించి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ భవిష్యత్తును ముందుగా తెలుసుకునే జీవితాన్ని చక్కదిద్దుకునే అవకాశాన్ని పొందండి. మీ జీవితంలో నెగిటివిటీ ఎందుకు పెరిగింది? నే నేడు నెగిటివ్ ఎనర్జీ, చేతబడులు, దుష్టశక్తుల ప్రభావం చాలామందిపై ఎక్కువగా కనబడుతుంది. మీరు కూడా ఇలాంటి అనుభవాలను ఎదుర్కొంటున్నారా? అయితే ఈ లక్షణాలు గమనించండి. మీ ఇంట్లో ఎక్కడా లేని ఎరుపు, నలుపు చీమలు పుట్టలు పుట్టలుగా అధికంగా పెరిగిపోవడం, మీరు ఎంత శుభ్రం చేసినా కిచెన్లో పురుగులు ఎక్కువగా కనబడడం, ఇంట్లో పూజా సామాగ్రి అనుకోకుండా కింద పడిపోవడం, పూజ చేసే సమయంలో ఆటంకాలు రావడం, తలనొప్పి, కళ్ళ మంట, శరీరం నొప్పులు ఎక్కువగా కనిపించడం, కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విషయాలకి గొడవలు పెరగడం. మీ ఇంట్లో పెంపుడు జంతువులు ఉన్నాయా? అవి అకస్మాత్తుగా అనారోగ్యం పాలవడం, విచిత్రంగా ప్రవర్తించడం, మీ శరీరంలో ఉబ్బి ఉబ్బింపు, నీరసం, ఆలోచనలు అస్పష్టంగా మారడం, అంతా సరిగ్గా ఉన్నా మీరు ఎప్పుడు అశాంతిగా ఉండడం. ఈ లక్షణాలు మీకు కనబడితే మీ ఇంట్లో లేదా మీ చుట్టూ ఉన్న వ్యక్తుల ద్వారా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉందని అర్థం. ఇది నెగిటివ్ ఎనర్జీ పెరుగుతున్న కాలం. ఇటీవల కాలంలో చంద్రగ్రహణం, సూర్యగ్రహణం, అమావాస్య, పౌర్ణమి వంటి ముఖ్యమైన కాలాల ప్రభావం వల్ల ఈ నెగిటివ్ ఎనర్జీ శక్తివంతమవుతుంది. ఈ సమయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: సాయంత్రం పూట ఒంటరిగా బయటకు వెళ్ళకండి. ఎవరైనా మిఠాయి లేదా స్వీట్స్ ఇస్తే తినకండి. ముఖ్యంగా తెలుపు రంగు స్వీట్స్ మరియు స్వీట్స్ పాన్ తినకండి. జుట్టును విరబోసుకొని సాయంత్రం బయట తిరగకండి. పర్ఫ్యూమ్ ఎక్కువగా వాడి బయటకు వెళ్ళకండి. మీ ఇంట్లో రాత్రిపూట దీపం లేదా కొబ్బరి నూనె దీపం పెట్టండి. మీరు బయటకు వెళ్తే జేబులో రెండు మిరియాలు, రెండు లవంగాలను పెట్టుకొని వెళ్ళండి. హనుమాన్ చాలీసా చదవడం, రామనామ జపం చేయడం ఎంతో మేలు. మీ శత్రువుని ఎలా గుర్తించాలి? జపం చేయడం ఎంతో మేలు. మీ శత్రువుని ఎలా గుర్తించాలి? మీ జన్మశత్రువు పేరు ఎం అక్షరంతో ప్రారంభమవుతుంది. వయసు ముప్పై మూడు సంవత్సరాలు ఉంటుంది. చామంచాయ రంగు కలి బుగ్గపై పుట్టుమచ్చ ఉంటుంది. ఈ లక్షణాలు మీ జీవితంలో ఉన్న వారితో సరిపోల్చు సరిపోల్చుకోండి. వాళ్ళు మీ ముందెప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారు? మీ వెనుక ఎలా ప్రవర్తిస్తున్నారు? మీ జీవితంలో వారు వచ్చిన తర్వాత అనుకోకుండా సమస్యలు ఎక్కువయ్యాయా? అయితే వాళ్ళు మీకు అడ్డుపడుతున్నారని అర్థం. మీ జీవితంలో మారాలంటే ఏం చేయాలి? హనుమాన్ చాలీసా రోజు పఠించడం, శనగలు, బెల్లం ప్రసాదంగా సమర్పించడం, సోమవారం, మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించడం, మీ ఇంట్లో రోజు దీపం వెలిగించి పూజ చేయడం, పాజిటివ్ ఎనర్జీ కోసం హనుమాన్ జపం చేయడం. ఎవరైనా నెగిటివ్ భావన కలిగిన వ్యక్తులతో ఎక్కువగా కలవకండి. నిజమైన స్నేహితుడిని ఎలా గుర్తించాలి? ట్రూ ఫ్రెండ్స్ ఎవరంటే మీరు తప్పు చేస్తే తప్పు అంటారు. మీ పని చెడు అయినా బాగానే ఉంది అంటూ పొగిడేవాడు నిజమైన స్నేహితుడు కాడు. మీ చుట్టూ ఉన్న వారి ప్రవర్తనను గమనించండి. వాళ్ళు మీపై నిజమైన ప్రేమతో ఉన్నారా లేక స్వార్థం కోసం ఉంటున్నారా గమనించుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మీరు తీసుకున్న జాగ్రత్తల వల్ల మీ జీవితం మారిపోతుంది. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. Thank you, thanks for watching. Please like the video, share the video and subscribe the channel.